శ్రీ సేవానాథన్ ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు ఆర్థిక సాయం అందింది. మనుబోలు ప్రాంతానికి చెందిన ఆటో డ్రైవర్ చనిపోవడంతో వారి ఇద్దరు పిల్లల చదువు కోసం ట్రస్ట్ అధినేత శ్రీనాథ్ రెడ్డి నగదు సాయం చేశారు. మనుబోలులోని శ్రీ సేవానాథం వ్యవస్థాపకులు శ్రీనాథ్ రెడ్డి పేద విద్యార్థులకు ఏటా ఆర్థిక సాయాన్ని అందజేస్తున్నారు. ఇందులో భాగంగానే 2 ఏళ్ల క్రితం చనిపోయిన ఆటో డ్రైవర్ మహేష్ తన ఇద్దరు పిల్లల చదువు కోసం 25,000 రూపాయల నగదు చెక్కును సభ్యుల ద్వారా వారి తల్లి శ్రీలక్ష్మికి అందజేశారు. ఆటో డ్రైవర్ మహేష్ గుండెపోటుతో చనిపోవడంతో వారి ఇద్దరు పిల్లలు అనాథలుగా మారడంతో శ్రీనాథ్ రెడ్డి స్పందించారు. గత ఏడాది నుండి 25,000 రూపాయల వంతున ఆయన అందజేస్తున్నారు. అలాగే చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీకి చెందిన శ్రీహరి అనే విద్యార్థికి గత 2 ఏళ్లుగా ట్యూషన్ ఫీజు నిమిత్తం 5,000 రూపాయల చొప్పున ఇస్తున్నారు. వీరందరూ శ్రీనాథ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
2 సంవత్సరాల క్రితం కోసూరు మహేష్, గౌలపాలెం చెందినటువంటి కోసూరు మహేష్ అనేటువంటి వ్యక్తి అకాల మరణం చెందడం జరిగింది. ఆ సమయంలో శ్రీ సేవానాథం ట్రస్ట్ ఫౌండరు శ్రీ మాచిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి విచ్చేసి పిల్లల్ని పరామర్శించి వాళ్ళ పిల్లలకి చదువులకి ఖర్చు అయ్యేటటువంటి నగదులో సారు ట్రస్ట్ తరఫున ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పోయిన సంవత్సరం 20,000 రూపాయలు 6th క్లాస్కి ఈ అబ్బాయికి ఇవ్వడం జరిగింది, శివసాత్విక్ అనే పెద్ద అబ్బాయికి. అదేవిధంగా ఈ సంవత్సరం 7వ తరగతికి సంబంధించి 25,000 రూపాయల చెక్కును ఈరోజు శ్రీ సేవానాథం ట్రస్ట్ తరఫున శ్రీ మాచిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు చెక్కును అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరు శ్రీ మాచిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.